సంఘములో ప్రతి ఒక్కరికి కూడా ఈ కడవరి కాలములో, కడవరి అంత్యకాలములో రాబోయే మహా గొప్ప భయంకరమైన, భీకరమైన, భయానకమైన, దుర్భేద్యమైన, సహించలేని క్లిష్టమైన, జటిలమైనటువంటి ఆ గొప్ప సమస్యలు ఎదుర్కోవాలంటే పౌలు బోధించుచున్న పరిశుద్ధాత్మ కృపావరాలు ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు పొందుకొని తీరాల్సిందే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ కష్టకాలాన్ని ఎదుర్కోవడానికి ఈ భూమి మీద ఏ మనిషి నీకు ఆ బలం ఇవ్వలేడు. ఆ బలం నీకు ఇవ్వగలిగేది ఎవరు అంటే పరిశుద్ధాత్మ దేవుడు. ఆత్మదేవుడు నిన్ను అసత్యములో నుంచి సత్యములోనికి నడిపిస్తాడు. పోనీ దీనికి ఏమైనా మొదటి 100 సంవత్సరాల వరకే అపోస్తలుల పరిచర్య, పరిశుద్ధాత్మ పరిచర్య అని ఎక్కడైనా రుజువులు ఉన్నాయా అంటే ఒక్క రుజువు కూడా లేదు. చూపించే ఈ చర్చ్ ఆఫ్ క్రైస్ట్ వాళ్ళు ఆత్మదేవుని పరిచర్య, కృపావరాలు నమ్మని అనేక మంది సేవకులు ఉన్నారు కదా, వాళ్ళు అడ్డమైన పనికి రాని సిద్ధాంతాలతో కూడుకున్న వచనాలు, అర్థం పర్థం లేని వచనాలు చూపిస్తూ ఉంటారు. ఇదిగో ఈ వచనం చేత, అది ఆ వచనం కాదే కాదు. వారికి దుష్టుడు లోపల దూరిపోయి ఆత్మ లేకుండా చేసేస్తున్నాడు వాడికి. అర్థమవుతుందా? సాతాను యొక్క గొప్ప నిజమైన కసి ఏంటంటే ఆత్మదేవుడు ఉంటే వీళ్ళన్నీ నెగ్గేస్తారు, ఆత్మదేవుడు ఉంటే ఆరోగ్యం వచ్చేస్తుంది, ఆత్మదేవుడు ఉంటే సమస్యలు అర్థమైపోతాయి, ఆత్మదేవుడు ఉంటే పాపం అర్థమైపోతుంది, ఆత్మదేవుడు ఉంటే తీర్పు జరగబోయేటువంటిది కూడా అర్థమైపోతుంది, ఆత్మదేవుడు ఉంటే అన్నీ అర్థమైపోతుంటాయి, వీడికి దర్శనాలు వస్తుంటాయి, ప్రభు మాట్లాడుతుంటాడు, వాక్యము వాక్యములాగా విప్పబడుతూ అర్థమైపోతుంటుంది. అదే ఆత్మే తీసేస్తే ఇవేముండవు కదా, ఏముండవు కదా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకొక బలమైన విషయం చెప్తున్నాను చూడండి. అందులోనే 12వ అధ్యాయంలోనే నేను చదువుతున్నాను చూడండి. ఇందుచేత 3వ వచనం, ఇందుచేత దేవుని ఆత్మ వలన మాట్లాడువాడెవ్వడు కూడా యేసు శాపగ్రస్తుడు అని చెప్పడనియు, పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవ్వడు కూడా యేసుని ప్రభువు దేవుడు అని చెప్పలేడని మీకు తెలియజెప్తున్నాను. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు యేసు ప్రభు దేవుడు కాదు, యేసు ప్రభు మనిషి మాత్రమే, యేసు ప్రభు అది ఇది అని చెప్పి యేసు ప్రభు మనలాంటోడే, ఆడలాంటోడే, ఈడ్లాంటోడే అని చెప్తున్న వారందరూ కూడా చాలా సింపుల్. వారు ఎవరు అంటే ఆత్మ లేని వారు. అందుకే యేసు ప్రభు దైవత్వం వారికి అర్థం కాదు. యేసు ఎందుకు ఈ లోకానికి అర్థం కాడంటే ఒట్టి దైవమే అయితే ఈజీగా అర్థమైపోను. ఆయన ఒట్టి మనిషే, కేవలం మనిషే అయితే కూడా అర్థమైపోయి ఉండేవాడు. కానీ ఆయనది ద్వంద్వ స్వభావం. 100కి 100 పాళ్ళు మానవుడు, 100కి 100 పాళ్ళు దైవం. ఇది అర్థము చేసుకోలేని బుర్రలేని కాపర్లు ఏదో ఒక్క పార్ట్ అర్థం చేసుకో, యేసు ప్రభువు కేవలం మనిషి, కేవలం మనిషి అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే యేసు ప్రభు కేవలం దేవుడు, కేవలం దేవుడు అనే తలకాయ లేని వాళ్ళు కూడా ఉన్నారు.
ఈయనను అర్థం చేసుకోవాలి. ఈ ద్వంద్వ నేచర్ని అర్థం చేసుకోవాలంటే you need Holy Ghost from on high. ఆ పైనుంచి పరిశుద్ధాత్మ ప్రత్యక్షత నీకు కావాలా. దేవునికి స్తోత్రం కలుగునుగా. అప్పుడు విశ్వాసి నువ్వు చాలా బలం పొందుకుంటావు, చాలా బలం పొందుకుంటావు. ఎండిపోయిన ఆత్మీయ జీవితం జీవించకండి దయచేసి. ఎండిపోయినట్టు బతకండి. ఇవి కడవరి దినాలు. నువ్వు పదును కలిగి ఉండాలా. విత్తనం ఎంత మంచిదైతే ఏంటి, నీరు కట్టలేదు అనుకోండి ఏమవుద్ది? నేను ఎంత బలమైన వాక్యం నాటితే ఏంటి, పరిశుద్ధాత్మతో నా యొక్క మాట కలవకపోతే మీ గుండెల్లో కార్యం చేసేదేవుడు, ఆ మొక్కని మొలిపించేదేవుడు, ఫలాలు కాయించేది ఎప్పుడు, అది నువ్వు తినేది ఎప్పుడు, ఆరోగ్యంగా ఉండేది ఎప్పుడు? If there is no Holy Ghost. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత పెద్ద దాసుడైనా కావచ్చు, ఎంత పెద్ద వాక్యమైనా చెప్పొచ్చు. వాక్యము విత్తనంతో పోల్చబడింది కదండి. ఆ విత్తులు అతను విత్తుతాడు, మంచిదే, పెద్ద దాసుడే, మంచి దాసుడే, గొప్ప దాసుడే, కానీ you have no Holy Spirit. దాన్ని పండించడానికి నీ లోపల ఆత్మదేవుడు లేడు, ఆత్మ ప్రవాహం లేదు. అంతకుముందే ఎవడో ఒక దొంగ కాపరొచ్చాడు, పరిశుద్ధాత్మ దేవుడు లేడు, ఎవడు లేడు, నువ్వేదనుకుంటే అదే అని ఒక దొంగ బోధ బోధించాడు. దాని ద్వారా విత్తనాలు విత్తనాల్లాగే 100 ఏళ్ళైనా, 30 ఏళ్ళైనా, 40 ఏళ్ళైనా విత్తనాలు విత్తనాల్లాగే అనేక మంది హృదయాలలో, అనగా విశ్వాసుల హృదయాల్లో ఇప్పటికీ కూడా మంటి పెడ్డల కింద విత్తనాలు ఎండిపోతున్నాయి. వర్షము కురవట్లేదు, మొలకలు మొలవట్లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ వర్షం ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుని వర్షం. వర్షం ప్రతి ఒక్కరి జీవితంలో పెంతెకోస్తు వర్షం మళ్ళీ కురాలండి, కుర్రవాలండి. ఆత్మతో నిండిపోవాలి, అన్య భాషలతో మాట్లాడిపోవాలి, పాపులు పరిశుద్ధులైపోవాలి, త్రాగుబోతులు దొంగలు మారిపోవాలి. ఎలా మారుతారు? పరిశుద్ధాత్మ వలన, పరిశుద్ధాత్మ వలన.